Hello friends, welcome back to our channel. ఒకప్పుడు ఆమె ఉపాధి కోసం నలుగురితో కలిసి కూలీ పనికి వెళ్లేది. వరి నాట్లు వేయడం, కలుపు తీయడం, పత్తి ఏరడం వంటి వ్యవసాయ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేది. కానీ ఇప్పుడు తాను స్వయం ఉపాధి పొందడమే కాకుండా మరో నలుగురికి ఉపాధిని కల్పించే స్థాయికి ఎదిగింది. మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రానికి చెందిన ఆదివాసీ మహిళ పల్ల శ్రీలత కష్టాన్ని నమ్ముకుని ఓ కుటీర పరిశ్రమను నెలకొల్పి తన వ్యాపారాన్ని విస్తరించుకుంటూ ముందుకు సాగుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీలత ఎంచుకున్నది విస్తరాకుల తయారీ పని. మోదుగ ఆకులతో విస్తరలను తయారు చేసి విక్రయిస్తూ విజయవంతంగా వ్యాపారం నిర్వహిస్తుంది. ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తోంది. సాంప్రదాయ పద్ధతుల్లో విస్తరాకులను తయారు చేసి మార్కెట్లో ప్రత్యేకతను చాటుకుంటోంది. ఆర్థికంగా ఉపాధిని కూడా పొందుతోంది. తాను ఉపాధిని పొందడమే కాకుండా మరికొందరు మహిళలను ఉపాధికి కల్పిస్తోంది. ఇదిలా ఉంటే మోదుగ ఆకులతో విస్తరలను తయారు చేసి Telugu రాష్ట్రాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్రకు కూడా ఇక్కడ నుండి విస్తరాకులను సరఫరా చేస్తోంది. తనతో పాటు మరికొందరు మహిళలకు ఉపాధిని కూడా కల్పిస్తోంది. స్వయం సహాయక సంఘం సభ్యురాలుగా ఉన్న శ్రీలత పొదుపు సంఘాల ద్వారా చిన్న చిన్న పరిశ్రమలను స్థాపించుకునేందుకు శిక్షణ లభిస్తుందని తెలుసుకుంది. గ్రామీణాభివృద్ధి శాఖ అధికారుల ప్రోత్సాహంతో హైదరాబాద్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్లో విస్తరాకుల తయారీలో శిక్షణ పొంది నైపుణ్యం సాధించింది. పొదుపు సంఘంలో రుణం తీసుకుని యంత్రాలను తీసుకువచ్చింది. 4 సంవత్సరాల క్రితం మరో నలుగురు మహిళలతో కలిసి విస్తరాకుల తయారీ కేంద్రాన్ని నెలకొల్పింది. ప్రస్తుతం శ్రీలత ఒక్కరే ఈ కేంద్రాన్ని నిర్వహిస్తోంది. తన విస్తరాకుల వ్యాపారాన్ని విస్తరించేందుకు సామాజిక మాధ్యమాన్ని కూడా వినియోగించుకుంటోంది. ఆకు భోజనం ఆరోగ్యానికి మంచిదని అవగాహన కూడా కల్పిస్తోంది. మొదట ఒకే యంత్రం ఉండగా ప్రస్తుతం మరో యంత్రాన్ని కొనుగోలు చేసింది. ఈ విస్తరల తయారీకి ప్రధాన ముడిసరుకైన మోదుగ ఆకులను మొదట్లో మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని పెద్దయ్య చిన్నయ్య గుట్ట సమీపంలోని అటవీ ప్రాంతం నుండి సేకరించి విస్తరాకుల తయారీకి ఉపయోగించారు. ప్రస్తుతం మోదుగాకులతో పాటు తునికి, బాదం, రాగి, అడ్డాకు, పొరటాకులతో పాటు విస్తరలను తయారు చేస్తున్నారు. ఈ విస్తరలలో పైన ఆకు కింద కాగితం ఉంటాయి. దీంతో సాధారణ విస్తరి కంటే మందంగా ఉంటుంది. మోదుగ లేక ఇతర ఆకులతో కుట్టిన విస్తరలను అట్టపై ఉంచి మిషన్లో వేసి అచ్చు వేస్తుండటంతో అన్ని విస్తరాకులు ఒకే ఆకృతిలో వస్తున్నాయి. సహపంక్తి భోజనాలలో కాకుండా బఫే భోజనాలలో వినియోగించుకునేందుకు వీలుగా ఈ విస్తరాకులు ఉన్నాయి. ఇలా తయారు చేసిన విస్తరలను మంచిర్యాల, హైదరాబాద్, జగిత్యాల, కరీంనగర్ తదితర జిల్లాలకు పంపిస్తోంది. తన విస్తరల తయారీ కేంద్రాన్ని మరింత విస్తరించి ఎక్కువ సంఖ్యలో మహిళలకు ఉపాధి కల్పించాలన్నదే తన లక్ష్యమని శ్రీలత మీడియాకు వివరించింది.